హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో జంట తూర్పు ఫేసింగ్ ఇల్లులు ఫ్రెండ్స్. ఈ జంట ఇల్లులు అమ్మకానికైతే ఉన్నాయి. అందులోని ఇవి కొత్త ఇల్లులు. ఇవి కొత్త ఇల్లులు. ఫేసింగ్ వచ్చేసరికి East ఫేసింగ్. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది ఏడిబి రోడ్డుకి Achampet junction to light house ADB రోడ్డుకి బాగా దగ్గర. బాగా దగ్గర అంటే జస్ట్ ఒక 250 మీటర్లోనే డిస్టెన్స్లో ఈ East ఫేసింగ్ కొత్త ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి ఇల్లులు. మొత్తం అంతా ఒకసారి వీడియో మొత్తం చూద్దాము. చూశాక అప్పుడు మీకు ఇల్లు బాగున్నాయా లేదా అనేది మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి టచ్ చేయండి ఫ్రెండ్స్. ఇది East ఫేసింగ్ ఇల్లులు కాబట్టి ఫ్రంట్ ఎలివేషన్ చాలా బాగున్నది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. ఫ్రంట్ ఎలివేషన్ చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఇదంతా పైకి వెళ్ళడానికి మెట్లకు కూడా కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది. ఇదంతా కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. అలాగే కామన్ బాత్రూమ్ ఒకటి బయట ఇవ్వడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ ఫ్రెండ్స్. లోపల టైల్స్ కూడా బాగున్నాయి. మంచి కలర్ఫుల్గా ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది అవుట్ సైడ్ మెయిన్ గేట్ దగ్గర ఒక ట్యాప్ ఫ్రెండ్స్. ఆ ట్యాప్లోకి గ్రౌండ్ వాటర్ వస్తుంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా ఒక ట్యాప్ వేయడం జరిగింది. ఇదంతా కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. యాక్చువల్గా చాలా మంచి సైట్ ఇది. 226.5 గజాల్లో ఈ సైట్ అయితే, ఈ ఇల్లు అయితే ఉంది. సైటు 226.5. చూడండి కార్ పార్కింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. చిన్న కార్లు అయితే 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే రోడ్డు మీద కూడా ఒక 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇల్లు చాలా పెద్ద ఇల్లు. ఫేసింగ్ వచ్చేసరికి East ఫేసింగు. ఎంట్రన్స్ డోర్ నుంచి మనం లోపలికి వెళ్దాము. ఇది entrance door. Black teak wood డోర్లు ఫ్రెండ్స్. ఇవి సూపర్గా ఉన్నది చూడండి, ఎంత అందంగా కనిపిస్తుందో. అలాగే ఒక విషయం నేను చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే విండోస్ అన్నీ కూడా పీవీసీ విండోసే. అలాగే మస్కిటోస్ అనేది లోపలికి రాకుండా ఉండే విండోసే వేయడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా మంచి బ్రాండెడ్గా చాలా క్లాస్ లుక్ కనిపిస్తుంది చూడండి. Including all electricals work completed, just ready to move friends. ఇంకొకటి ఏంటంటే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్, అన్నీ గ్రానైట్ గుమ్మాలే, ఒక్కటి కూడా వుడ్ గుమ్మం అనేది లేదు, అన్నీ గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్. మెయిన్ ఇది East facing, main entrance door east. అలాగే నార్త్ కూడా ఒక గుమ్మం ఉన్నది ఫ్రెండ్స్, నార్త్ కూడా ఒక డోర్ ఉంది, నార్త్ కూడా మనం వెళ్ళొచ్చు. అలాగే సౌత్కి కూడా ఒక డోర్ వేయడం జరిగింది, సౌత్కి కూడా డోరు ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకే ఒక్క విషయం ఏంటంటే చూడండి, అన్ని కప్బోర్డ్స్ కంప్లీట్ అయిపోయినాయి, మనం just ready to move. TV cupboard area ఇప్పుడే చూసాం కదా మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇప్పుడు చూసేది మెయిన్ ఎంట్రన్స్ డోరు. ఆ గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మం, ఆ డోర్ కూడా చూడండి మంచి కాస్ట్లీ డోర్ వేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూము చూడండి ఎంత పెద్ద సైజు ఉందో, సూపర్గా కనిపిస్తుంది. ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్ అన్నీ చేసేసారు. Just ready to move. Cost కూడా బాగా బాగుంది, తక్కువ కాస్ట్లోనే దొరకడం జరుగుతుంది ఈ ఇల్లు. చుట్టూ మన వాల్స్ మొత్తం చూద్దాం, నాలుగు వైపులా చూద్దాం ఇప్పుడు. అలాగే కప్బోర్డ్స్ చూడండి, ఆ కప్బోర్డ్స్ కూడా వేయటం చేసేసారు. కప్బోర్డ్స్ మంచి బ్రాండెడ్ కప్బోర్డ్స్ మెటీరియల్ వాడారు. నాలుగు పక్కల మనం చూసాం. అలాగే కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది వాల్స్కి. పైన పాల్ సీలింగ్ చూడండి ఎలా కనిపిస్తుందో, నాలుగు లైట్లు అబ్బా బ్యూటిఫుల్గా. సైడ్స్ కూడా ఇంకా different lightings, on off lightings వస్తుంటాయి. దాని అటాచ్డ్ బాత్రూము, ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇప్పుడు మనం చూస్తున్నాము. చూడండి అటాచ్డ్ బాత్రూమ్ ఎంత స్పేసియస్గా ఉందో, మంచి బెడ్రూమ్ ఎంత స్పేస్గా ఉందో ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా అంత స్పేస్గా ఉంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు ఫ్రెండ్స్, బాగుంది సెకండ్ బెడ్రూమ్ కూడా. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. సెకండ్ బెడ్రూమ్లో కూడా కప్బోర్డ్స్ చేసేసే ఉన్నాయి. నాలుగు వైపులా మనం గోడలు చూద్దాము. కలర్ఫుల్ పెయింట్స్ ఎలాగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో ఒకసారి చూద్దాము. చాలా అందంగా ఇల్లు అయితే కట్టారు.
పైన ఫాల్ సీలింగ్ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క ఎక్సలెంట్ డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. పైన సీలింగ్స్ అన్నీ బ్యూటిఫుల్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. అలాగే దాని అటాచ్డ్ బాత్రూము, ఈ బాత్రూమ్ కూడా చూడండి ఎంత స్పేస్గా ఉందో. బాత్రూంలో కూడా ఐటమ్స్ అన్నీ బ్రాండెడ్ ఐటమ్సే వాడడం జరిగింది. అలాగే టైల్స్ కూడా చూడండి, బాత్రూంలో మంచి క్లాస్ లుక్ టైల్స్ వేయడం జరిగింది. Western bathroom friends. ఇది East ఫేసింగు. ఇప్పుడు వరకు మనం 2 బెడ్రూమ్లు చూసాము. మళ్ళీ హాల్లోంచి ఇంకొక మూడో బెడ్రూమ్ చూడటానికి వెళ్తున్నాం చూడండి. హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి ఎంత నైస్గా కనిపిస్తుందో, చాలా క్లాస్గా ఉంది ఇల్లు. ఇది కిచెను, కిచెన్ పక్కనే ఇదిగో చూడండి కిచెను, తర్వాత డైనింగ్ హాల్, తర్వాత మూడో బెడ్రూమ్. ఇది మూడో బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది 226.5 గజాలు. మూడో బెడ్రూమ్ చూస్తున్నాం. ఇదిగోండి ఇది మూడో బెడ్రూము. అలాగే ఈ బెడ్రూమ్ కూడా మంచి సైజు ఉంది. సైట్ చిన్న తక్కువ కాదు కదా ఫ్రెండ్స్, మనకి నచ్చిన బెడ్రూమ్స్ వచ్చినట్టే లెక్క. ఎందుకంటే 226 గజాల్లో పెద్ద బెడ్రూమ్స్ వస్తాయి కానీ చిన్న చిన్న బెడ్రూమ్స్ రావు కదా. నాలుగు వైపులా కూడా ఒకసారి చూడండి. దీని సైట్ కొలతలు వచ్చేసరికి 26 × 80, లోతు 80, ఫేసింగ్ 26, అంటే 226 గజాలున్నర. ఎంత పెద్ద సైటో చూడండి. అలాంటి సైట్లో ఎంత పెద్ద ఇల్లు, బాగా సూపర్ అని చెప్పచ్చు నిజంగా. ఒకటేంటంటే ఏరియా బాగుంటుంది. కింద గ్రౌండ్ వాటర్ కోసం మనం ఏం ఆలోచించక్కర్లేదు, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. ఇదంతా ఇసుక నేల, ఇసుక నేలలో గ్రౌండ్ వాటరు 20 ఫీట్స్ కానీ 15 ఫీట్స్లో కానీ దొరికేస్తుంది. సూపర్గా ఉంటుంది వాటరు, ఎటువంటి ఇబ్బందులు పడక్కర్లేదు వాటర్ కోసం. అలాగే ఈ మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. ఆ విషయం కూడా మనం ఇబ్బంది పడనవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చూసేది మనం మూడో బెడ్రూము. మూడో బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూము, పైన సీలింగ్ కూడా ప్రతి బెడ్రూమ్లోని సీలింగ్స్ చేయడం జరిగింది. అలాగే మంచి టైల్స్ కానీ అలాగే ఐటమ్స్ అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ వాడారు. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే మాత్రం 33 అడుగుల రోడ్డు. ఇది ఎక్కడ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. ఇదంతా డైనింగ్ హాలు. డైనింగ్ హాల్ చూడండి. డైనింగ్ హాల్ చూసిన తర్వాత కిచెన్ కూడా మంచి స్పేసెస్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచిగా చేయడం జరిగింది. క్లియర్గా మీరే గమనించుకోండి, నేను చెప్పడం కాదు కానీ క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది కాబట్టి అన్నీ మీరు క్లియర్గా చూసుకోవచ్చు.
ఓపెన్ కిచెన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే అంత బాగుంది కిచెన్ కూడా. స్పేస్ ఎక్కువ ఇచ్చారు. డైనింగ్ హాల్ కూడా చాలా పెద్ద టేబుల్ వేసుకునే అవకాశం ఉన్న డైనింగ్ హాలు. ఇంకొకటి ఏంటంటే చూడండి కప్బోర్డ్స్ ఇక్కడ నుంచి అలాగా చూడండి కిచెన్ మొత్తం కప్బోర్డ్స్ ఉన్నాయి. అంటే స్టోరేజ్ ఎంత స్టోరేజ్ చేసుకోవచ్చు ఈ కిచెన్లో, చాలా ఎక్కువ స్టోరేజ్ చేసుకునే అవకాశం మాత్రం కల్పించారు. నిజం చెప్పాలంటే ఇది ఇంకొక డోరు బయటికి వెళ్ళడానికి, వాషింగ్ కట్ట సంబంధించింది ఈ డోరు. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు కిచెన్ చూద్దాము. కిచెన్ చూడండి ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. అలాగే మినరల్ వాటర్కి ఒకటి, తర్వాత అదే మున్సిపల్ వాటర్కి ఒకటి, మామూలుగా వాటర్కి ఒకటి. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఉందంటే వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. వాకలపూడి సెంటర్కి బాగా దగ్గర వాకలపూడి సూర్య మహల్ థియేటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ సరౌండింగ్ ఏరియాలో మంచి వాటర్ ఉన్న ఏరియాలో, గ్రౌండ్ వాటర్ మంచిగా ఉన్న ఏరియాలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. దీనికి మంచి కాస్ట్లీ ఏరియా అని చెప్పొచ్చు. ఇది దేవుడి గది ఫ్రెండ్స్. అదిగో చూడండి ఎంత స్పేస్గా ఉందో దేవుడి గది. బాగా ఇచ్చాడు, మంచి 100% వాస్తు కూడా. వాస్తు విషయం కోసం మనం ఏం ఆలోచించక్కర్లేదు. చూడండి అదిగో దేవుడి గది. ఇది East facing. దీని కాస్ట్ వచ్చేసరికి 99 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ కోసం అసలు ఆలోచించకండి. దీని కాస్ట్ వచ్చేసరికి 99 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేట్ కోసం ఆలోచించకండి. ఇల్లు చాలా బాగుంది, చాలా కాస్ట్లీగా కట్టారు, చాలా రిచ్గా కట్టారు, చాలా అందంగా కట్టారు కూడా. చూడండి కార్ పార్కింగ్ ఎంత స్పేస్ ఉందో. పైన పాల్ సీలింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేయడం జరిగింది. ప్రతి రూమ్లో కానీ, హాల్లో కానీ, కిచెన్లో కానీ, బెడ్రూమ్స్లో కానీ, బాత్రూమ్స్లో కానీ పైన సీలింగ్ చాలా బాగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసరికి 99 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంత రేట్ అని చెప్తున్నానంటే ఫ్రెండ్స్, కప్బోర్డ్స్ మొత్తం అన్నీ తయారు చేసేసే కాబట్టి ఈ ఇల్లు అమ్మకానికి పెట్టారు కాబట్టి ఇంత రేట్ ఉన్నది. అది మనం తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ కోసం అసలు ఆలోచించొద్దు, దయచేసి రండి. ఇల్లు చాలా బాగా కట్టారు, చాలా బ్రాండెడ్గా ఉన్నది, బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని వాడారు. చూడండి ఇదంతా పైన ఎన్ని పిల్లర్స్ వాడారో ఆ పిల్లర్స్ అన్నీ మీకు ఈ వీడియోలో తీయడం జరిగింది. ఒక్కసారి మీరు క్లియర్గా లెక్క పెట్టుకుంటే మీకే ఐడియా వచ్చేస్తుంది ఎన్ని పిల్లర్స్లో ఇల్లు కట్టారు, ఏంటి దీని ప్లింత్ ఏరియా అంతా మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ చూడండి. అదిగో పిల్లర్స్ని చూసుకుంటేనే మీకు ఐడియా వచ్చేస్తుంది కదా. ఇది వాకలపూడి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఇల్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అలాగే ఒక లైక్ చేయండి.